గవర్నమెంట్ జాబ్ మహిళలకు బంపర్ ఆపర్... ఆడవాళ్లు వంటగదికి పరిమితం. పెళ్లి తర్వాత పిల్లల పెంపకం వాళ్లే చూసుకోవాలి అనే రోజులు పోయాయి. త్రివిధ దళాల నుంచి గగనతల ప్రయాణాల వరకు అన్నింట్లో పురుషులు, స్త్రీలు పోటీగా నిలుస్తున్నారు. మరి ప్రభుత్వ ఉద్యోగాలకు ఎందుకు గట్టి పోటీ ఇవ్వకూడదు? అయితే రాష్ట్రంలోని యువతులు సత్తా చాటేందుకు మరో మంచి అవకాశం వచ్చింది. అదే గ్రూప్-4 నోటిఫికేషన్ విడుదలయ్యాయి. ఈ విధంగా నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అందులో వేకెన్సీ ఎంత ఉన్నాయో చూసుకోండి. రోస్టర్ పాయింట్ విధానం ఎలా? 100 పాయింట్స్ రోస్టర్లో మొదటి పోస్టుకి ఓసీ మహిళ, రెండో పోస్టుకి ఎస్సీ మహిళ, మూడో పోస్టుకి బీసీ జనరల్, నాలుగో పోస్టుకు బీసీఏ మహిళ, ఐదో పోస్టుకు ఓసీ జనరల్ ఇలా 100 వరకు ఉంటుంది. అయితే కొత్త రోస్టర్ ప్రారంభించడం ఇదే మొదటిసారి. ఉన్న పోస్టులలో డైరెక్ట్ క్యాలెండర్లో ఇవ్వడంతో ఆయా జిల్లాలకు పంచే. జిల్లాలకు మూడు, నాలుగు పోస్టులు మాత్రమే ఉంటాయి. మొదటి రెండు పోస్టులు, నాలుగు పోస్టులు రిజర్వేషన్లు ఉన్నాయి. 70% నోటిఫికేషన్ ఉమెన్స్కే ఉంటుందట. ఓకేనా? అప్లై చేసుకోండి.